ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైన తర్వాత SBI అకౌంట్ ఉన్న వారికి మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. రేపటి నుండి అమలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. SBI అకౌంట్ ఉన్న వారికి మరో కొత్త స్కీమ్ అయితే కనుక తీసుకొచ్చారు. రేపటి నుంచే అమలు. కనీస పెట్టుబడి ఏంటి, లాస్ట్ డేట్ ఏంటి అన్ని వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుబంధ సంస్థ దిగ్గజ అసెట్మెంట్ మేనేజ్మెంట్ కంపెనీ అయినటువంటి SBI మ్యూచువల్ ఫండ్స్ మరో కొత్త ఫండ్ను తీసుకొచ్చింది. ఈక్విటీ మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్టర్లకు దీర్ఘకాలంలో మంచి లాభాలు అందించే లక్ష్యంగా తక్కువ రిస్క్ ఉండే ఫండ్ తెచ్చింది. అదే SBI నిఫ్టీ హండ్రెడ్లో వలాటిలిటీ థర్టీ ఇండెక్స్ ఫండ్ అయితే కనుక తీసుకొచ్చింది. ఇది ఒక ఓపెన్ ఎండెడ్ స్కీమ్ అంటున్నారు. ఈ నిఫ్టీ హండ్రెడ్లో వలాటిలిటీ థర్టీ ఇండెక్స్ని ట్రాక్ చేస్తుంది. ఈ new fund offer subscription July ఎనిమిదో తారీఖు అంటే రేపటి నుంచి మొదలుగానుంది. జూలై ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కొనసాగుతుంది. అంటే ఎనిమిది నుంచి ఈ నెలాఖరు ఈ నెల ఇరవై రెండు తారీఖు వరకు అవకాశం ఉంది. నిఫ్టీ హండ్రెడ్ తక్కువ అస్థిరత గల ముప్పై ఇండెక్స్లోని అతి తక్కువ వాలటిలిటీ కలిగిన ముప్పై కంపెనీలు సూచిస్తుంది. దీని మాతృసూచిక అయినటువంటి నిఫ్టీ వంద కంటే ఎక్కువ కాల వ్యవధిలో తక్కువ రిస్క్తో రాబడిని అందించే ట్రాక్ రికార్డును కలిగి ఉంది. ఇక పోర్ట్ఫోలియోలో స్థిరత్వం, దీర్ఘకాలిక సంపద సృష్టి కోరుకునే పెట్టుబడిదారులందరికీ కూడా ఈ కొత్త ఫండ్ ఎంతో అనువైంది అంటున్నారు. S B I mutual fund M D Anand and C E O Nandakishore అయితే అన్నారు. కనీస పెట్టుబడి ఎంత పెట్టాలి అంటే న్యూ ఫండ్ ఆఫర్ సబ్స్క్రిప్షన్ సమయంలో కనీస పెట్టుబడి ఐదు వేలుగా నిర్ణయించారు. ఆ తర్వాత మీరు ఎంతైనా ఇన్వెస్ట్ చేయొచ్చు. అదనపు కొనుగోళ్లకు కనీసం వెయ్యి రూపాయలు అయితే ఉండాలి. ఆ తర్వాత కూడా ఎంతైనా పెట్టవచ్చు. ఇందులో సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ద్వారా రోజువారీగా లేదా వారం ప్రతి వారం లేదా నెలవారీగా లేదా మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరం ప్రాతిపదికన కూడా పెట్టుబడి పెట్టవచ్చు. ఈ పథకం పెట్టుబడి డబ్బుల్లో తొంభై ఐదు శాతం నుంచి వంద శాతం వరకు నిఫ్టీ హండ్రెడ్లో వలాటిలిటీ థర్టీ ఇండెక్స్లోని స్టాక్స్లోని ఇన్వెస్ట్ చేస్తారు. మిగిలిన ఐదు శాతం గవర్నమెంట్ సెక్యూరిటీలైన జిఎక్స్, జీసెక్స్ అలాగే ఎస్డిఎల్, ట్రెజరీ బిల్స్ వంటి వాటిల్లో ఇన్వెస్ట్ చేస్తారు. అలాగే లిక్విడ్ మ్యూచువల్ ఫండ్స్ వాటిల్లో కూడా ఇన్వెస్ట్ చేస్తామని SBI మ్యూచువల్ ఫండ్స్ తెలిపింది. అయితే ఈ మ్యూచువల్ ఫండ్స్లోనూ హై రిస్క్ ఉంటుంది. ఇన్వెస్ట్ చేయాలనుకునే వారు అన్ని విషయాల్ని కూడా పూర్తి స్థాయిలో ముందుగానే తెలుసుకొని నిపుణుల సలహా మేరకే పెట్టుబడి పెట్టాలి. అలాగే కొత్తగా ఇన్వెస్ట్ చేసేవారు అయితే కనుక ఎలాంటి న్యూ ఫండ్ ఆఫర్ జోలికి వెళ్ళకూడదని నిపుణులు సూచిస్తున్నారు. సో ఒకసారి దీని గురించి కొంచెం పూర్తి డీటెయిల్స్ తెలుసుకొని పెట్టండి. కొత్త వారు అయితే కనుక ఆల్రెడీ ఈ మధ్యకాలంలో అయితే మ్యూచువల్ ఫండ్స్ మీద చాలా మందికి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది కాబట్టి వారికి ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది.